Man of masses NTR, rebel star Prabhas ఇద్దరు వచ్చే నెలలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 షాకులు ఇవ్వబోతున్నారు. ఎన్టీఆర్ ప్రజెంట్ డ్రాగన్ షూటింగ్ తో బిజీ అయ్యాడు. సెట్ లో ఫైట్స్ తో రిస్క్ తీసుకుంటున్నాడు. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం ఇటలీలో రిలాక్స్ అవుతున్నాడు. అయితే ఎవరు బిజీగా ఉన్నా ఇంకెవరు రిలాక్స్ అవుతున్నా వీళ్లతో పాన్ ఇండియా, పాన్ వరల్డ్ మూవీలు తీసే దర్శకుడు ఖాళీగా లేడు. మే నెలలో 3 షాకింగ్ ప్రోమోలు రాబోతున్నాయి. ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్ గా వార్ 2 టీమ్, డ్రాగన్ టీమ్ ఇలా ఇద్దరు స్పెషల్ గిఫ్ట్స్ రెడీ చేశారు. కట్ చేస్తే మే నెలలోనే రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ కోసం the Raja Saab team solid surprise plan చేసింది. గతంలో ఇచ్చిన టీజర్లలా కాకుండా ఈసారి మైండ్ బ్లాంక్ చేసే విజువల్ ట్రీట్ కి రెడీ అయింది.
మే 20న man of masses NTR birthday. దీంతో ఆ రోజు లేదంటే అందుకు ఒక రోజు ముందు ప్రోమోని లాంచ్ చేసేందుకు ప్రశాంత్ నీల్ సిద్ధమయ్యాడు. డ్రాగన్ ప్రోమోని గట్టిగానే రివీల్ చేయబోతున్నారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కొచ్చి, ముంబై, ఢిల్లీలోని సెలెక్ట్ చేసిన పీవీఆర్ మాల్స్లో డ్రాగన్ ప్రోమోని రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. డైలాగ్స్ లేకుండా యాక్షన్ సీక్వెన్స్ అలానే హీరో బ్యాక్ షాట్స్తో ప్రోమోని ఎడిట్ చేసిన టీం ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ విషయంలో డబ్బింగ్ కోసం వెయిట్ చేస్తుందట. ప్రెజెంట్ మంగళూరు పోర్టులో వేసిన సెట్లో డ్రాగన్ ఫైట్ సీన్లు తీస్తున్నారు. అదయ్యాక ప్రోమో కోసం ఎన్టీఆర్ డబ్బింగ్ చెప్తాడని తెలుస్తోంది. మాక్సిమం మే 4కి ప్రోమో డబ్బింగ్కి డేట్లు ఇచ్చాడట తారక్. సో డ్రాగన్ ప్రోమో ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్గా రావడం కన్ఫర్మ్ అయింది. ఇక తన first Hindi movie War 2 promo కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ బర్త్డే స్పెషల్గానే రాబోతుంది. ఏకంగా 1 minute 15 seconds అంటే 75 సెకండ్ల డ్యూరేషన్తో వార్ 2 మూవీ ప్రోమో రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. ఇందులో పూర్తిగా ఎన్టీఆర్ పాత్రే కనిపిస్తోందని, హృతిక్ పాత్ర లేకుండా కట్ చేసినట్టు తెలుస్తోంది. సో మే 20న ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అదే రోజు లేదంటే ఒక రోజు ముందు వార్ 2 డ్రాగన్ ప్రోమోలు రావటం కన్ఫర్మ్ అయిపోయింది. అదే నెలలో రెబల్ స్టార్ కూడా తన ఫ్యాన్స్కి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. నిజానికి మేడే సందర్భంగా ఆ రోజు the Raja Saab promo launch చేస్తారన్నారు. కానీ మే 15కి ముహూర్తం వాయిదా పడిందట. ఇటలీలో ఉన్న ప్రభాస్ the Raja Saab ప్రోమోకి డబ్బింగ్ చెప్పాల్సి ఉండటంతో అది ఈ 2 వారాల్లో ఒకరోజు తనతో డబ్బింగ్ చెప్పించి మే 15న ప్రోమోని లాంచ్ చేస్తారట. మొత్తానికి మే 15, మే 19 డేట్స్లో పాన్ ఇండియా లెవెల్లో man of masses NTR, rebel star కొత్త సినిమాల ప్రోమోలు రావటం కన్ఫర్మ్ అయింది. కాకపోతే ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్కి కిక్కిచ్చేందుకు డ్రాగన్ వార్ 2 టీం ప్లాన్ చేశారు. కానీ the Raja Saab movie ప్రోమోని మేలోనే రిలీజ్ చేయటం వెనుక మరో కారణం ఉంది. The Raja Saab ఈ ఏడాది రాదనే ప్రచారానికి బ్రేక్ వేసేందుకు ఇలా ప్రోమోని మే నెలలోనే రిలీజ్ చేస్తున్నారట. ఆగస్టులోగా రాజాసాబ్ వస్తాడనే అనౌన్స్మెంట్తో సహా ప్రోమోలో డేట్స్ని తేల్చబోతున్నారట డైరెక్టర్.